Welcome to A P T V ten news. వెండి బంగారం ఆభరణాలకు మెరుగులు దిద్దిస్తామని ప్రజలకు కుచ్చుటోపీ పెట్టడానికి ప్రయత్నించిన బీహార్ దొంగలు యాభై తులాల వెండిని పాలిష్ చేసే తరుణంలో ఘరానా మోసానికి పాల్పడ్డ కేటుగాళ్లు. అప్రమత్తమైన గ్రామ ప్రజలు బీహార్కు సంబంధించిన ముగ్గురు దొంగలను గ్రామంలో బంధించి తాళ్లతో కట్టి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పజెప్పిన గ్రామ ప్రజలు బాధితులు. వివరాలు పరిశీలిస్తే కర్నూలు జిల్లా కోసిగి మండలం చింతకుంట గ్రామంలో ఆదివారం ముగ్గురు కేటుగాళ్లు గ్రామంలో చొరబడి నక్కల లక్ష్మి, తాయమ్మ, భీమక్క, ఎల్లమ్మ ఇళ్ల దగ్గరికి వెళ్లి ఆభరణాలను మెరుగు పెడతామని వారిని నమ్మబలికించారు. ఇంకేముంది, కేటుగాళ్లతో ఉన్న కెమికలతో ఎండి ఆభరణాలను పాలిష్ చేసి ఇవ్వగా తమ ఆభరణాలను పాలిష్ చేయకముందు ఉన్న బరువు, పాలిష్ చేసి ఇచ్చిన తర్వాత ఉన్న బరువు తక్కువగా ఉండడంతో బాధితులు అవాక్కయ్యారు. కాసేపు తర్వాత వారికి సందేహం రావడంతో ఆ కేటుగాళ్లను నిలదీయగా వారి బండారం బట్టబయలైంది. అదేవిధంగా వారి వద్ద ఉన్న కెమికల్లో సుమారు డెబ్బై తులాల వరకు వెండి మిగిలిపోయినట్టు బాధితులు తెలిపారు. ఆ ముగ్గురు దొంగలను గ్రామంలో బంధించి దేహశుద్ధి చేసి కోసిగి పోలీస్ స్టేషన్కు అప్పజెప్పినట్టు గ్రామస్తులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు కూడా ఇలాంటి ఘరానా మోసగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.
కాదు, ఫ్యూచర్ ఇట్లా అంగి
చైనాలో చాలా పన్నెండు దళాలు ఉండే. పన్నెండు దళాల్లో నాలుగున్నర దళాలు పోయేది. ఆ పిల్ల నా బిడ్డ వద్దన్నా కానీ అట్లా కడిగించినాను.
ఎండలు కనిపెట్టింది అంటారు.
పెండ్ల కూతురుకా మన తెచ్చి పెట్టిట్టమే, ఆ పిల్ల నల్లగా అయ్యావు కదా అని రాత కడిగిచ్చేది.
చింతకుంట తాయమ్మ. ఇట్లా పండికిన్నాం అందరూ, ఇట్లా జ్వరాలు వచ్చినామా పండికిన్నాము మాట్లాడుకుంటుంటిమి. అక్కడ నీళ్ళు వచ్చారు వాళ్ళు. వచ్చి అమ్మ పద్ధతి అద్దం ఉంటే ఇవ్వండి అన్నారు. అద్దం ఇచ్చారు. అద్దం ఇచ్చి అద్దం పౌడర్ వేశారు. పౌడర్ వేసి ఆడ ఎండ పెట్టండి అమ్మ అన్నారు. అంటే ఒక అమ్మ ఇట్లా దేవరలు కట్టింది, కెడాలు ఉండే. కెడాలు ఉంటే ఆ అమ్మకి పౌడర్ తుడిచారు. తుడిచి నల్లగా అయ్యావు ఇవి అచ్చం ఎండలేమనిది అంటున్నానిందేమో అవన్నీ ఉప్పురి వచ్చి ఆ అమ్మ కెడలు కడిగిరి. కడిగినాక పౌడర్ దూసిస్తాను అవి అక్కడ కరగబెట్టి మరి ఇది జనవారం తీసిరి. తీసి దాన్ని అంతా అది అంటించిందేమో నల్లగాయ నల్లగా అయిందేమో. దీన్ని కడుగుతున్నాం చూడండి అమ్మ, అంతా ఇది తొందరలో అంతా పోతుంది, ఇది కడుగుతామని కడిగిరి. కడిగి తెల్ల పౌడర్ ఉంది, పౌడర్ తీసి దాంట్లోకి పెట్టి ఇది ఎండబెట్టండి అమ్మ, బిర్యానీ వేసుకునకూడదు, మైలంత చెమటలు వస్తుందా, అది కరుసుకున్నట్లు మీకు కొన్ని దినాలు నల్లగా పెడతాము అంటానంటారు.
ఆడబెట్టి ఇంకా అది తీసిరి. తీసినాక మీరేమమ్మా మీదే మా బెండి వస్తుంది ఐతారము, మీరు బెండి తాగ దగ్గర ఇదే పుడే వాడాలా, మీరు యాటికి పానీకి లేకున్నట్లా అంటున్నారు. అప్పుడు ఇస్తానంటే ఇంకా అప్పుడు ఐతారం వస్తుంది బెండి అంటే మీరు అమ్మ మీ పట్టీలు ఉంటే ఇవ్వండి అంటే మా పట్టీలు లేవప్ప, మా పట్టీలు వేసుకునే లేములే, లేవు మా దగ్గర అని. అందరు ఇట్లా ముగ్గురు ఉంటాం కదా కెడాలు వేసుకునే వాళ్ళు. ఆ ముగ్గురు ఏం చేసిరి, అమ్మ మీ కెడాలు ఉండవు కదా మంచండో ఇది సీమండో చూసాము, ఇది అంటించుకోండి అమ్మ అని ముగ్గురు చేతుల్లాగా అది పెట్టారు. పెట్టినాక కెడాలు తుడుచుకోండి అమ్మ అంటే కెడాలు తుడుచుకుంటాము. కెడాలు తుడుచుకున్నాక ఏమైనా చూడమ్మ ఇది సుమారు ఎండి, సుమారు కాదులే అమ్మ మంచి ఎండిలే ఇది, నల్లగా లేదు మంచి ఎండి ఇది అంటున్నాను. మంచి ఎండి అన్నాక మామూలు ఏమంటే ఈ ఉప్పలమ్మ కడిగిస్తామ్మా అంటే, వద్దులేప అట్లే కడుగు మాకు ఇక అట్లే కాళ్ళన కడగంటే కాళ్ళని వద్దమ్మా, కాళ్ళ కడిగాక రాదు ఈ ఉచ్చల్లా అంటున్నాడు. ఉచ్చిరి ఇంకా ఇంక మాకు ఉచ్చేటప్పుడు మాకు ఏమి నోరు దాలేదు, మమ్మల్ని ఉచ్చ అనలేదు అని తీయనలేదు, వాడు పాడకాటలు తీసుకునే కడి చేసుకుని అంటే ఇంకేమి లేదు. ఇంకా
అలా దుడ్లు ఏమన్నా ఎంత అడిగేదానికి దుడ్లు అడిగి
గుడ్ల ఏహా ఏం కడిగేదానికి డబ్బులే అడగలేడు వాడు.
పురే అని చెప్పాడు.
పురి అని చెప్పాడే వాడు, పురి అని కానీ చెప్పలేదు, ఏమి చెప్పలేదు మాకే. అసలు మా కెడాలు మా ఎట్లు పెడతామని మా నోటికి దాలేదు అంతే, ఇంకేం లేదు.
మరి ఎట్లా గుర్తుపడతారు మీరు?
ఎట్లు గుర్తుపడితేమి ఇంకా కే కాళ్ళ కొడతాడు కదా కెడాలు, అప్పుడు సన్నగా కనపడేవి.
సన్నగా కనపడు సన్నగా కనపడు.
సన్నగా కనప సన్నగా కనపడింది ఏమేమంటే మాకైతే సన్నగా ఉండవప్ప, మాకు ఉప్పాల మది కెడాలు, మేము కోసి పోయి కాటా వేసి తెచ్చుకుంటాం, మేము ఏడ తెచ్చింటామో అటు దాండి మీరు ఒకరు దాండి మా వెనక మేము బెండి వేసుకుని పోయి కోసి పోయి కాటా వేసుకుని వస్తామంటే ఒకరిని రెండు బెండ్లు తీసుకున్నాము. ఇక్కడ బంగారు అంగడికి వచ్చి కాటా వేసుకున్నాను. కాటా వేసుకుని ఇంకా పిల్ల ఒక అయ్యప్పని ఎక్కించుకుని వచ్చింటిమి. ఇంకా అయ్యప్ప ఆడ కూర్చొని పెట్టి కాటా వేసుకుని చీట్లు రాసుకుని ఇంకా చింతకుంటకు పోయాను అంతే. బంగారు అంగట్లోనా మాది ఇరవై దళాలు తక్కువ ఉంది ఒక ఒక జతల, ఒక జతల పదిహేడు దళాలు ఏమో, పదిహేడు దళాలు పదిహేడు దళాలు తక్కువ, ఇంత తక్కువ ఉండవని ఇంక మేము పోయి పట్టుకున్నట్లు అంతే.
బంగారు అంగడి అతనికి అతను ఏమంటాడు?
ఎవరు బంగారు అంగడి అతనికి ఏమని చెప్పాడు వాళ్ళు ఫోన్ ఆ మాటలు మాకు అర్థం కాలేదు కదా. మాకు అర్థం కాకున్నప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు తమిళ మాటలు మాట్లాడతారు, వాళ్ళు ఏ మాటలు మాట్లాడతారు ఏమో.
వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడింటారు, తమిళ తమిళ మాట్లాడి.
ఫోన్ చేస్తే ఇట్లా ఇట్లా మాకే ఏమో వాళ్ళని సర్ది చేసి పంపి ఏమో నీకు ఇంత ఇస్తాను లే అంటానని చెప్పినంటే.